గణేష రిటర్న్ అవుతున్నాడు.
కుబేరా is palace లో తిని వచ్చిండు. ఉడత మోయలేకపోయింది.
ఉడత కాదు, ఎలక.
ఎలక.
అయితే వినాయకుడిని అటు ఇటు తిప్పేది ఎవరు? ఆయనకు ఒక వెహికల్ ఉంటది కదా, ఆ వెహికల్ ఎవరంటే మౌస్.
మౌస్.
ఆ మౌస్ మోయలేకపోయిందంట వినాయకుడిని. బాగా తిన్నాడు కదా, వెయిట్ ఎక్కువైపోయాడంట, మోయలేకపోయిందంట. మౌస్ బ్యాలెన్స్ తప్పి అటు ఇటు అంటా ఉంటే గణేష కింద పడిపోయాడు. The moon God
ఇద్దరు కింద పడిపోయాడు, గణేశ ఇంకా ఉడత.
ఉడత కాదు, ఎలక.
ఇంకా ఎలక.
అయితే మూన్ గాడ్ చంద్రుడంట ఇదంతా చూసాడనమాట, కింద పడిపోయిందంతా చూసి పగలబడి నవ్వాడంట. బర్స్ట్ అవుట్ లాఫింగ్ అంటే పగలబడి నవ్వటం. అండ్ టాంటెడ్ గణేష అంటే ఎగతాళి చేశాడు. ఎగతాళి చేయడం అంటే ఎక్కిరించడం.
ఎక్కిరించిండు.
ఎగతాళిగా పగలబడి నవ్వాడు అనమాట. పాపం ఆ చిన్న బాడీ ఈ పెద్ద బాడీని మొయ్యలేక కింద పడిపోయారు అనుకుంటూ నవ్వుతాడు అనమాట. ఎగతాళి చేయడం అది. నిన్ను మొయ్యలేక పడిపోయావు అంటే అది ఎగతాళి చేయడం కదా, టాంటెడ్. దాన్ని టాంటెడ్ అంటారు. గణేషకి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చి మూన్ ని శపించాడు అనమాట. కర్స్డ్ అంటే శపించడం, శాపం పెట్టాడు.
అంటే అంటే శాపం అంటే నీకున్న లైట్ అంట, నీకున్న సైని అంట, అది పోయిద్ది అన్నారు.
కోపంలో నీకు అదైద్ది ఇదైద్ది అనడం దాన్ని శాపం అంటారు.
ఒక రోజు పోయి ఒక్కొక్క రోజు స్లో స్లోగా పోయిద్ది అంటారు.
అవునరా, ఒక్క సెంటెన్స్ అయితే ఒకటి చదువుకున్నానా. కోపంలో తిట్టి నీకు అదైద్ది ఇదైద్ది అనడాన్ని శాపం అంటారు. కర్స్.
థర్డ్.
కింద పడి బాధపడుతున్నాడుగా ఆ క్షోభ, దాన్ని ఏమంటారంటే యాంగిష్ అంటారు. యాంగిష్, యాంగిష్. ఆల్రెడీ బాధపడుతున్నాడు కింద పడి, ఆ టైంలో ఫన్ చేయొచ్చా? మూన్ గాడ్ ఏమో ఫన్ చేశాడు, దాన్ని నవ్వుకుంటా ఎగతాళి చేశాడు. మరి కోపం వస్తుంది కదా ఎవరికైనా. అప్పుడు గణేష కోపం వచ్చి నీకు కూడా ఏమైద్దంటే నీ షైన్ అంతా పోయిద్ది, నువ్వు కనపడవు అని శపిస్తాడు అనమాట.
వచ్చింది. అంటే ఏమైంది?
నీ లైట్ అంతా పోయిద్ది, నువ్వు కనపడవు ఎవరికి అని శపిస్తాడు. మూన్ కి లైట్ ఉంటది కదా,
నువ్వు కనపరా, ఇగో మూన్ లైట్ వెలుగుతుంది.
అవును, ప్లీజ్ నా షైన్ పోవద్దు అని అట్లా ఫర్గివ్ చేయమని అడుగుతది, వదిలేసేయాలి శపించొద్దు అని. గణేష్ పశ్చాత్తాపడతాడు అనమాట. రిమోర్స్ అంటే అయ్యో అనకుండా ఉండాల్సింది, అట్లా శపించకుండా ఉండాల్సింది అని ఫీల్ అవ్వడం. రిమోర్స్ అంటే మీనింగ్ అది. ఆన్ లూజింగ్ his temper అయితే
On losing his temper.
On losing his temper అంటే కోపంలో అనేసాడు, అప్పుడు కూల్ గా లేడు కదా, ఆ కూల్నెస్ పోయింది, ఆ కోపంలో అనేసాడు. ఆ శాపాన్ని రివర్స్ చేయలేను, కానీ దాని పవర్ మాత్రం కొంచెం తగ్గిస్తా అని అంటాడు అనమాట గణేష. అయితే పవర్ ని రెడ్యూస్ చేస్తా అన్నాడు కదా, తగ్గిస్తా అన్నాడు కదా, మొత్తం కనపడకుండా ఉండకుండా మంత్ లో గ్రాడ్యువల్ గా ఒక రోజేమో ఫుల్ మూన్ ఉంటది, తర్వాత కొంచెం కొంచెం లైట్ పోతా ఉంటది, లైట్ పోతా ఉంటది, లైట్ పోతూ పోతూ ఒక్క రోజు మాత్రం మంత్ లో ఒక రోజు మాత్రం కనపడవు అంటారు. లైట్ స్టార్ట్ అయిద్ది అనమాట. ఒక్కొక్క రోజు ఫుల్ మూన్ ఉంటది కదా, మొత్తం కనపడకుండా ఉన్న రోజుని అమావాస్య అంటారు. అప్పటి నుంచి మూన్ ఫేసెస్ స్టార్ట్ అయినాయి అనమాట. అంటే అమావాస్య ఒక రోజు, అమావాస్య అంటే మొత్తం లైట్ కనపడదు అసలు, మూన్ కనపడదు.
Thank you for reading with me.
Thank you for watching.
Thank you for watching.